కొద్ది మాటలు మనం తెలుసుకుందాం. ఏమనంటే చూద్దాం. నేను చెప్పిన బోధ ఏమీ మీరు వినక త్రోసివేసితిరి, నేను గద్దింపగా లోబడకపోతిరి. కాబట్టి మీకు అపాయం కలుగునప్పుడు నేను నవ్వెదను, మీకు భయం వచ్చినప్పుడు నేను అపహాస్యం చేసేదను. భయము మీ మీదికి తుఫాను వలె వచ్చినప్పుడు, సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయం కలుగునప్పుడు, మీకు కష్టము దుఃఖమును ప్రాప్తించినప్పుడు నేను అపహాస్యము చేసేదను. అప్పుడు వారు నన్ను గూర్చి మొర్రపెట్టుదురు గాని నేను ప్రత్యుత్తరమియ్యకుందును. నన్ను శ్రద్ధగా వెతికెదరు గాని వారికి నేను కనబడకుందును. చూడండి, మరి శ్రద్ధగా సమయం ఉన్నప్పుడే మీరు నేను చేయి చాపినప్పుడు నా చేతిలోనికి రండి. మీరు వస్తానంటే నేను ఇప్పుడు కూడా కాదనను అంటున్నాడు దేవుడు. చూడండి, భయం మీ మీదకి తుఫాను వలె వస్తుంది, సుడిగాలి వచ్చినట్లు వస్తుంది. కానీ అపాయం కలిగినప్పుడు మిమ్మల్ని చూసి నేను నవ్వుతాను. ఎందుకంటే సమయం ఉన్నప్పుడు మీరు నన్ను తెలుసుకోలేదు గనక అంటున్నాడు. మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు నేను అపహాస్యం చేస్తాను, నేను ఎగతాళి చేస్తాను నేను మిమ్మల్ని అంటున్నాడు. అప్పుడు.